ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు బుధవారం ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ ప్రమాణ స్వీకారానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా పలువురు జాతీయ నాయకులు హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రం నుంచి కూడా ప్రత్యేక అతిథి హాజరు కానున్నారు. ప్రమాణ స్వీకారానికి రావాలని చిరంజీవికి చంద్రబాబు ప్రత్యేక ఆహ్వానం పంపారు. రాష్ట్రం నుంచి ప్రత్యేక అతిథి హాజరు కావాలని చంద్రబాబు ఆహ్వానంలో చిరంజీవిని కోరారు. బుధవారం ఉదయం 11:27 గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలోని కేసరపల్లి IT park వద్ద చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మరోవైపు చంద్రబాబు నుంచి ఆహ్వానం రావడంతో మెగాస్టార్ చిరంజీవి విజయవాడ వెళ్లనున్నట్లు తెలిసింది. చంద్రబాబుతో పాటుగా డిప్యూటీ సీఎంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ప్రమాణ స్వీకారం చేస్తారని వార్తలు వస్తున్నాయి. ఈ క్రమంలోనే మెగా ఫ్యామిలీ ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరు కానుంది. మంగళవారం సాయంత్రం ప్రత్యేక ఫ్లైట్లో చిరంజీవి కుటుంబం విజయవాడ బయలుదేరి వెళ్లనుంది. ఇక ఎన్నికల సమయంలో కూడా మెగాస్టార్ చిరంజీవి కూటమికి పరోక్షంగా సహకరించారు. జనసేనని గెలిపించాలని సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. మెగా ఫ్యామిలీకి చెందిన హీరోలు సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్ సహా మెగా ఫ్యామిలీ కూటమి నేతల కోసం ప్రచారం చేసింది. ఇక ఈ ఎన్నికల్లో జనసేన సూపర్ విక్టరీ కొట్టింది. ఏకంగా పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించింది. ఈ క్రమంలోనే ప్రమాణ స్వీకారానికి రావాలంటూ చంద్రబాబు నుంచి మెగాస్టార్ చిరంజీవికి ఆహ్వానం అందడం విశేషం. ఇక చంద్రబాబు ఆహ్వానం మేరకు మంగళవారం సాయంత్రానికి విజయవాడ చేరుకోనున్న మెగా ఫ్యామిలీ ఓ హోటల్లో బస చేయనుంది. బుధవారం ఉదయం కేసరపల్లి IT park వద్ద జరగనున్న ప్రమాణ స్వీకారానికి మెగా ఫ్యామిలీ హాజరు కానుంది.